హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ప్రజెంట్ అండి అనంతపూర్లోని శివ్ ఫాబ్రిక్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి. మనకు ఇది సప్తగిరి సర్కిల్లో మైఫిల్ రెస్టారెంట్ ఎదురుగా వస్తుందన్నమాట. ఇక్కడైతే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఐటమ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసి చికెన్ కారీ ఫ్యాబ్రిక్ అండి. సో మనకి ఈ విధంగా వస్తుందన్నమాట, బార్డర్ కూడా వస్తుంది. సో అదే విధంగా చూడండి, సో అదే విధంగా వెల్వెట్ క్లాత్ అండి, మనకి ఈ విధంగా వస్తుందండి. సో రకరకాల ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటుందన్నమాట. ఓకే చూడండి, ఈ కలర్ చూడండి, ఇది చూడండి ఎలా ఉందో, మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. అదే విధంగా చూడండి, ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. మనకి ఈ విధంగా బార్డర్ కూడా వస్తుంది అనమాట. సో ఇందులో మనకు హెవీ బార్డర్ అయితే వస్తుందండి. సో మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. సో అదే విధంగా చూడండి, ఇది వచ్చేసి పైతానీ బార్డర్ అండి. మనకి ఈ విధంగా లాంగ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి చూడండి, ఈ విధంగా వస్తుందండి. అదే విధంగా డిఫరెంట్ డిఫరెంట్ చూడండి, ఇది వచ్చేసి మనకు నెట్ ఫ్యాబ్రిక్ అండి. సో మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే, సో లెహంగాలకు కావచ్చు, ఓకే ఫ్రాక్లు కావచ్చు, సో ఏ దానికైనా ఇది అయితే కుట్టించుకోవచ్చు అండి. అదేవిధంగా మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా రకరకాల ఫ్యాబ్రిక్ ఐటమ్స్ అండి. మనకి ఇందులో చికెన్ కారీ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో వస్తుందండి. సో మనకి ఇలాంటి కలర్లో అయితే వస్తుందన్నమాట. చూడండి ఇలా. సో అదే విధంగా చూడండి, ఇది వచ్చేసి చమ్కీ వెల్వెట్ అండి. మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, ఇది కూడా అంతేనండి, ఇది వెల్వెట్ అనమాట. వెల్వెట్ ఫ్యాబ్రిక్ అండి. రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుందన్నమాట. ఇందులో మనకి కలర్స్ ఈ విధంగా ఉంటాయండి. చూడండి, కలర్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. చూసారా, చికెన్ కర్రీ ఫ్యాబ్రిక్ అండి, మనకు ఇలా వస్తుందన్నమాట. సో మిస్ మాత్రం కాకండి. ఇది వచ్చేసి శివ్ ఫ్యాబ్రిక్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి. మనకి అనంతపూర్లో సప్తగిరి సర్కిల్లోనే మేఫిల్ రెస్టారెంట్కి ఎదురుగానే ఉంటుందన్నమాట. సో వీళ్ళైతే బంపర్ ఆఫర్ అయితే పెట్టారండి. అదేంటంటే ఫ్యాబ్రిక్ అండి, అంటే మీటర్ కేవలం 150 రూపాయలు మాత్రమే అనమాట. మామూలుగా బయట అయితే 250, 300 అలా ఉంటుందండి. ఇక్కడైతే మనకి కేవలం 150 రూపాయలు మాత్రమే అనమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల ఫ్యాబ్రిక్ ఐటమ్స్ ఇక్కడ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఈ ఆఫర్ వచ్చేసి మార్చి 15 తారీఖు వరకే ఉంటుంది, తర్వాత అయితే ఉండదండి. సో మిస్ మాత్రం కాకుండా మనకు మీటర్ వచ్చి కేవలం 150 రూపాయలు మాత్రమేనండి. సో మిస్ కాకండి గైస్.